స్టార్ నైన్ న్యూస్ కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణ అమలు కోసం తెలంగాణ ప్రభుత్వం నియమించిన మంత్రుల కమిటీని వెంటనే ఉపసంహరించుకోవాలని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కరణ చెన్నయ్య డిమాండ్ చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వర్గీకరణ అమలు కోసం మంత్రుల కమిటీ ఏర్పాటు చేయడాన్ని వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తీవ్రంగా ఖండిస్తుందన్నారు. ఎస్సీల అభిప్రాయాన్ని సేకరించకుండా వర్గీకరణ అమలు పేరుతో కమిటీ వేయడం ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధమన్నారు. ఇది ఏకపక్షంగా ఉన్న ఈ మంత్రుల కమిటీతో తెలంగాణలో మాల మాల అనుబంధ కులాలకు ఏమాత్రం న్యాయం జరగదని, ఏ ఒక్క మాల మంత్రి లేకుండా కమిటీని ఎలా నియమిస్తారన్నారు. రెడ్డి, మాదిగ, ఎస్టీ, బీసీ, బ్రాహ్మణ సామాజిక వర్గాలకు చెందిన మంత్రులున్నారు. కానీ మాల సామాజిక వర్గం నుంచి మంత్రి కమిటీలు ఎందుకు లేరన్నారు.
వెంటనే జ్యుడిషియల్ కమిషన్ వెంటనే మాదిగలకు అనుకూలంగా వేసిన ఉత్తమ్ కుమార్ రద్దు చేయాలి. ఉత్తమ్ కుమార్ రెడ్డి కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలి. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట కమిటీ కో కన్వీనర్ని. ఈరోజు ఈ విలేకరుల సమావేశానికి ముఖ్య ఉద్దేశం, నిన్న జిఏడి ద్వారా ఒక మెమో జారీ చేయడం జరిగింది. ఆ మెమో సారాంశం ఏంటిదంటే, ఎస్సీ వర్గీకరణ మీద ఆగస్టు ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగవ తేదీన ఇరవై సంవత్సరంన వచ్చిన ఎస్సీ వర్గీకరణ తీర్పును క్షుణ్ణంగా పరిశీలించడానికి, భవిష్యత్తులో దీని మీద ఏ విధంగా రాష్ట్రం పోవాలనే అంశాల మీద ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట కమిటీ ముక్త కంఠంతో వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే ఇది కేవలం వర్గీకరణకు అనుకూలంగా ఉన్న ప్రజాప్రతినిధుల ద్వారా వేసిన కమిటీ. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కన్వీనర్ చెన్నయ్యను ఈరోజు ఏదంటే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని నైట్ నైటే ఈ కమిటీని ఎస్సీ వర్గీకరణ మీద వేసిన కమిటీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కమిటీని ఎమ్మడే ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదే కానీ మా సోదరులు అవన్నీ ఉంటుంది, ఈ కమిటీ మొత్తం రద్దు చేసిన దగ్గర మేము వినమని. ఎందుకంటే ఏకపక్ష కమిటీ, మాలలకు మంత్రి పదవి లేని కమిటీ మాకు అవసరం లేదని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మాలలకు ముఖ్యమైన మంత్రి పదవి లేకున్నా కూడా అన్ని మంత్రులు ఉన్నా మా సోదరులకు అన్యాయం, మా మాలలకు అన్యాయం, పెద్ద అన్యాయం జరుగుతుందని మేము ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటున్నాం. ఈ కమిటీని రద్దు చేసిన దగ్గర ఉద్యమాలు చేపడతామని కూడా మనం చేస్తున్నాం. ఏంటంటే ఈ కమిటీ రద్దు చేసి న్యాయమూర్తి ఏది మన న్యాయమూర్తి జడ్జితోటి సిట్టింగ్ చేసి మనం ఆ దాని మీద కమిటీ వేయాలి. లేకపోతే కమిటీ వేస్తే ఈ రాజకీయ నాయకులు చేస్తే కన్నా ఈ రాజకీయంగా ఎవరు అంతర్కాలే ఆటలు ఆడుకుంటారు, ఈ మాలల మీద అన్యాయం జరుగుతుంది అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏంటికి ఎంత పోరాటం చేసినా కూడా వాళ్ళు రాజకీయంగా అన్యాయంగా ఒక్కొక్క పచ్చ నిర్ణయంగా ఏకపక్ష నిర్ణయంగా చేస్తారని మేము నిర్ణయం చేసుకుంటూ మేము ఈ రోజు ఇమ్మీడియట్లా యాక్షన్ కమిటీ అని మేము డిమాండ్ చేస్తున్నాం. అందుగురించనే ఇప్పుడు రిటైర్మెంట్ జడితోటి తొందరలో అట్ట వేయాలి. కానీ రాజకీయం ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాయ నరసింహ, మల్లు రవి వీళ్ళల్లా ఉపసంహరించుకోవాలి ఈ కమిటీ లేకుండా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మాలలు లేరా? మాలలు మంత్రి పదవి ఒక్కరికన్నా లేదు, మంత్రి పదవి లేకుండా కూడా అంత తొందరగా ఏమొచ్చింది చేసుడం అంటే మేము న్యాయం జరిగిన దగ్గర పోరాటం చేస్తాం, అన్యాయం ఇది న్యాయం మీరు ఏ చేయండి చేయండి కానీ మాలలకు మంత్రి పదవి ఇవ్వకుండా ఒక మంత్రి అన్న లేకుండా మీరు చేసుడం అంటే తప్పు. మేము అన్యాయంగా మేము అందు గురించనే చూడండి నిర్ణయం చేసి న్యాయం చేసేటట్టు చూడండి.